టీవీలు ప్రభుత్వము డైరెక్ట్గా ప్రజల్ని కన్విన్స్ చేస్తుంటే నోరెళ్ళబెట్టి చూస్తా ఎస్ఎస్ అని చెప్పి చప్పట్లు కొట్టుకుంటుంటే then ఎందుకు మారాలిక? ఎవడు మారతాడిక? పోర్టులు కళ్ళెదురుకుండా కనబడుతున్నటువంటి వాటిని దాని నుంచి ఏడాదికి కనీసం ఒక్కొక్క పోర్ట్ నుంచి, ఇప్పుడు విశాఖ పోర్ట్ ఎంత లాభాల్లో ఉంది?
హ్మ్.
ప్రభుత్వ పోర్టు కదా అది, కేంద్ర ప్రభుత్వ పోర్ట్ అది.
అవును.
అదే రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు jagan వచ్చినప్పుడు పెట్టించినటువంటి ఆ పోర్టులన్నీ నడిస్తే ఎంత లాభం వస్తుంది ప్రతి ఏడాది?
హ్మ్. హ్మ్.
ఎంత డబ్బులు బల్క్గా అమౌంట్ వస్తాయి?
హ్మ్.
మద్యం దుకాణాలు ప్రైవేట్ వాడికి ఇస్తే డబ్బులు ప్రభుత్వానికి ఏడ నుంచి వస్తున్నాయి?
హ్మ్.
అదే ప్రభుత్వం ఇదివరకు నడిపితే ఏడాదికి 27,000 కోట్లు డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులతో బల్క్ అమౌంట్ వచ్చింది కదా ప్రభుత్వానికి.
హ్మ్.
ఇప్పుడు జిఎస్టీ పడిపోతుంది, వ్యాపారాలు పడిపోతున్నాయి, అయినా కూడా కరెక్ట్ కరెక్ట్ అని చప్పట్లు కొట్టుకుంటుంటే ఏమన్నా అనాలి ఇంకా?
హ్మ్.
జనం కోరుకున్నది అది, నడుస్తోంది ఇది, నడుపుతున్నది అది. మనం పేపర్లలో అభివృద్ధి కనబడుతోంది, నోట్లలో అభివృద్ధి కనబడుతోంది, మాటల్లో. Then అదే చప్పట్లు కొట్టుకుని బతుకుదాం, తప్పే ఉంది ఇక.
ఇక మరి అలాంటప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి, జిల్లాలకి ఇచ్చే ఉపయోగం ఏముంటది? ప్రయోజనం ఏముంటది ప్రజలకి?
వాళ్ళు కూడా పవర్లో ఉండాలి కాబట్టి ఇచ్చుకుంటున్నారు అంతే,
హ్మ్.
ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నారు అంతే.
అంటే కేంద్రం ఏమి దాని మీద ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి ఉండవా సార్?
ఎందుకు ఉంటుంది? ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, రాష్ట్ర జాబితా అది, రాష్ట్ర జాబితాలో ఉంది అది కాబట్టి రాష్ట్రం ఇష్టం.
ప్రైవేట్‌కి ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టమా తీసుకున్న తర్వాత? హ్మ్. హుహు. హ్మ్. కేంద్రం ఇచ్చిన కాలేజీలు ఎలాగైనా ఇచ్చేసుకోవచ్చు.